తెలుగు చిత్ర పరిశ్రమలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది అల్లు ఫ్యామిలీ అల్లు రామలింగయ్య వారసుడిగా సినీరంగంలోకి అడుగుపెట్టిన అల్లు అరవింద్ టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్ గా టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్ గా ఆర్ట్స్ బ్యానర్ పై అనేక అద్భుతమైన సినిమాలను నిర్మిస్తూ ఇండస్ట్రీలో అగ్ర నిర్మాతలలో ఒకరిగా రాణిస్తున్నారు ఆయన ముగ్గురు కుమారులు పెద్ద కుమారుడైన బాబీ సినీరంగంలో యాక్టివ్ గా లేరు అల్లు అర్జున్ పానిండియా లెవెల్లో స్టార్ హీరోగా దూసుకుపోతుండగా అల్లు శిరీష్ కూడా తనదైన శైలిలో సినిమాలు చేస్తున్నారు అల్లు శిరీష్ కెరీర్ గౌరవం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఈ యంగ్ హీరో ఇప్పటి వరకు గ్రాండ్ సక్సెస్ ని మాత్రం అందుకోలేకపోయారు మొదటి సినిమా ఆశించిన స్థాయిలో అలంకరించకపోయినా కొత్త జంట ఏబిసిడి శ్రీరస్తు శుభమస్తు వంటి చిత్రాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు చివరిగా టెడ్డి చిత్రంతో వచ్చిన శిరీష్ మరోసారి ప్రేక్షకులను నిరాశపరిచాడు యాక్టింగ్ పరంగా మెరుగైన కానీ స్టోరీ సెలక్షన్ లో మాత్రం కొంచెం కేర్ తీసుకోవాలని సూచిస్తున్నారు అల్లు కనకరత్నమ్మ మరణం అల్లు కుటుంబంలో ఇటీవలే తీవ్ర విషాదం నెలకొన్న విషయం తెలిసిందే అల్లు రామలింగే సతిమణి కనకరత్నమ్మ కొద్ది రోజుల క్రితం చెందారు కాగా ఇప్పుడు అల్లు వారింట పెళ్లి బాధలు మోగనున్నాయని సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది అల్లు శిరీష్ త్వరలోనే ఓ ఇంటి వాడు కానున్నాడని టాక్ వినిపిస్తోంది హీరోయిన్ అల్లు శిరీష్ పెళ్లి ఫిక్స్ హైదరాబాద్ కి చెందిన ఓ బడా వ్యాపారవేత్త కుమార్తెతో శిరీష్ కి పెళ్లి నిశ్చయం చేసినట్లు తెలుస్తోంది ఇరు కుటుంబాల మధ్య ఇప్పటికే మాటలు పూర్తయి పెళ్లికి నిర్ణయం కూడా తీసుకున్నారని చెబుతున్నారు కానీ అనూహ్యంగా అల్లు కనకరంగా చనిపోవడంతో శుభకార్యం వాయిదా పడినట్లు భావిస్తున్నారు కాగా త్వరలోనే ఈ జంటకి ఎంగేజ్మెంట్ నిర్వహించి పెళ్లి కూడా త్వరగా చేయాలని ఇరు కుటుంబాలు ఓ నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం దీంతో అల్లు ఫ్యామిలీలో పెళ్లి బాధలు మోగనున్నాయని ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు